లవ్ టుడే హీరోతో మళ్ళీ ఒక సినిమా వస్తుంది. ఏంటి ఆ సినిమా ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
ప్రదీప్ రంగనాథ్ అండి, సేమ్ ధనుష్ మాదిరే ఉంటారు ఆయన.
హ్మ్. హ్మ్.
ధనుష్ హావభావాలతో తమిళనాడులో జూనియర్ ధనుష్ అంటారు.
హ్మ్.
నిజంగా ఆయన లవ్ టుడే సినిమాతో మొత్తం Telugu ఇండస్ట్రీలో కూడా బజ్ క్రియేట్ అయింది. లవ్ టుడే సినిమా ప్రజెంట్ జనరేషన్ వాట్సాప్లో ఎవరితో చాట్ చేస్తున్నారు అని, ఫోన్లు మార్చుకుంటే అవతల వ్యక్తి లవర్స్ ఫోన్ మార్చుకుంటే ఎలాంటిది విభేదాలు వస్తాయి అంటే లైఫ్లో ఎలా హ్యాపీగా ఉండొచ్చు అనేది చూపించారు బాగా. అలాంటి కాన్సెప్ట్ ఓరియంటెడ్ మూవీతో ఆయన డైరెక్టర్ కమ్ హీరోగా చాలా స్ట్రగుల్తో ఆ సినిమా తీసి సూపర్ డూపర్ హిట్. ఇప్పుడు హిందీలో కూడా అమీర్ ఖాన్ వాళ్ళ అబ్బాయి డబ్ చేయడం జరిగింది ఆ సినిమా, శ్రీదేవి వాళ్ళ రెండో కూతురుతో.
హ్మ్.
అక్కడ కూడా చాలా బజ్ క్రియేట్ అయింది నిజంగా. ఇప్పుడు ఆయనది డ్రాగన్ అనే మూవీ రాబోతుంది. అది కూడా లవ్ స్టోరీ కమ్ ఒక కాలేజ్ ఓరియంటెడ్లో యూత్ అంటే ఎలా ఎందుకు చెడిపోతున్నారు అంటే కాలేజ్ డేస్ అనేది మనకి ఎంతో విలువైన డేస్. ఆ విలువైన డేస్లో యూత్ ఎలా తప్పుదావ పడేస్తున్నారు, ఇలాంటి కాన్సెప్ట్తో రాబోతుంది మూవీ. మీకు ఆల్రెడీ ఒక లెక్చరర్ అనేవాడు చూసుంటారు. ఆ లెక్చరర్ కూడా దాంట్లో నువ్వు కంపల్సరీ బాగుపడవురా, నువ్వు బాగుపడవు అంటే బాగుపడవు అని చెప్పారు. నిజంగా ఒక కాన్సెప్ట్ ఓరియంటెడ్ మూవీతో రంగనాథ్ గారు రాబోతున్నారు. ఆయన పాపం ఆయన Stories వేసుకుని ఆయన హీరో అంటేనే ఏ హీరోయిన్ కూడా రిజెక్ట్ చేసిందంట, ఏ హీరోయిన్ కూడా చేయనని చెప్పారు. అంత స్ట్రగుల్లో లవ్ టుడే హిట్ కొట్టి ఇప్పుడు తెలుగులో కూడా ఆయన ఒక్క సినిమానే హిట్ అయింది. తెలుగులో కూడా డ్రాగన్ మూవీకి అంత క్రేజ్ ఉంది అంటే కూడా గ్రేట్ అండి. అట్లాంటి అప్కమింగ్ యాక్టర్స్ని ఎంకరేజ్ చేయడంలో Telugu ప్రేక్షకులు కూడా ఎప్పుడు ముందుంటారు. అది కాకుండా తెలుగులో కానీ తమిళ్లో కానీ మధ్య యాక్షన్ అండ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మొత్తం ప్యాక్డ్ మూవీస్ వస్తున్నాయి. ఈ ఒక ఫ్యామిలీ ఓరియంటెడ్ కానీ college based love stories movie కానీ చాలా రోజులు అయింది వచ్చి, ఇప్పుడు వస్తుంది కాబట్టి డ్రాగన్ తమిళ్ అండ్ తెలుగులో మంచి విజయం సాధించాలని కోరుకుంటున్నాను.
హ్మ్.
అది కాకుండా ఎక్కడో ఐమాక్స్లో రివ్యూస్ చెప్పుకుంటూ అందరిలో బజ్ క్రియేట్ చేసిన లక్ష్మణ్ అనే వ్యక్తి కూడా డ్రాగన్ మూవీలో హీరో ఫ్రెండ్ గ్రూప్లో చేయడం జరిగింది. అన్నీ కూడా ఒక చిన్న విషయం కాదండి. ఎక్కడో ఐమాక్స్ నుండి ఆయన అంత తమిళ్ బై లాంగ్వేజ్ మూవీస్లో చేయడం జరిగిందంటేనే గ్రేట్. నిజంగా రంగనాథ్ గారు ఇలాంటి మంచి సినిమాలు చేసి, ఆయన కూడా మొన్న ప్రీ రిలీజ్లో చెప్పారు, నాకు దగ్గర కూడా చాలా కథలు ఉన్నాయి, పవన్ కళ్యాణ్ గారు, అల్లు అర్జున్ గారు వీళ్ళిద్దరితో కూడా చేయాలని ఉంది అని. ఆయన డైరెక్టర్ కమ్ హీరో కాబట్టి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అంటే మేబీ ఛాన్స్ లేకపోవచ్చు, అల్లు అర్జున్ గారితో నెక్స్ట్ చేయొచ్చేమో. ఎందుకంటే యంగ్ డైరెక్టర్స్కి ఛాన్సెస్ ఇవ్వడంలో మన Telugu హీరోస్ కూడా ముందుంటారు కాబట్టి ఆయనకు మంచి సినిమాలు హిట్ అవ్వాలని కోరుకుంటూ ఈ డ్రాగన్ మూవీ కూడా యూత్లో ఒక మెసేజ్ ఓరియంటెడ్ మూవీగా రాబోతుంది కాబట్టి యూత్కి ఒక మంచి ఎనర్జెటిక్ మూవీ dragon movie. చాలా రోజుల తర్వాత college back drop love stories Anupama Parameswaran fans కూడా ఉంటారు దీంట్లో. అనుపమ పరమేశ్వరన్ గారు కూడా చాలా చాలా రోజుల తర్వాత ఆమె కూడా డీజే టిల్లు తర్వాత ఈ సినిమానే రాబోతుంది కాబట్టి ఆమెను చూసి కూడా చాలామంది వెళ్తారు కాబట్టి జస్ట్ ఈ సినిమా చాలా మంచి హిట్ అవ్వాలని తెలుగు అండ్ తమిళ్లో కోరుకుంటున్నామండి.
అంటే ఫస్ట్లో ఈ ఫస్ట్ సినిమాకి హీరోయిన్లో నో చెప్పారు, ఇప్పుడు సెకండ్ సినిమాకి అనుపమ.
అవునండి, డైరెక్ట్ అనుపమ పరమేశ్వరే దొరికింది కాబట్టి అదే విజయం. ఒక వ్యక్తి ఎక్కడ రిజెక్ట్ అయ్యాడో అక్కడ విజయం సాధించడం అనేది ఆ వ్యక్తి సాధించిన ఘనత అని చెప్పుకోవచ్చు. నిజంగా రంగనాథ్ గారికి ఇంకా ఫ్యూచర్లో నయనతార కూడా యాక్ట్ చేయొచ్చేమో. రంగనాథ్ గారికి మంచి హిట్ కావాలని కోరుకుంటున్నానండి.
అంటే ఇది ఈ అమ్మాయిలకి అబ్బాయిలకి అదన లవ్ మెసేజ్ అంటారు ఇది ఒక మంచి సినిమా.
అవును, దీంట్లో కూడా బయలంగల్ అంటే ట్రయాంగిల్ లవ్ స్టోరీ కనబడుతుంది. ఇంకో హీరోయిన్ కూడా ఉన్నారు అనుపమ పరమేశ్వరంతో పాటు. జస్ట్ ఒక కాలేజ్లో బ్యాక్డ్రాప్లో జరిగే అంటే టూ లవ్ స్టోరీ అని కావచ్చు, లేదా వన్ సైడ్ లవ్ స్టోరీ అని కావచ్చు. నిజంగా మనము సినిమా అయితే ఒక బజ్ క్రియేట్ చేసింది. ఇంకా సినిమాలో చూస్తే ఇంకా బాగా ఉంటుందని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి.
ఓకే అండి, thank you.